ఇందాక డైరెక్టర్ గురించి మాట్లాడుకుంటున్నాం. I know him personally and he's a very nice guy, sincere guy.
Yeah,
కానీ ఒక రెండు రూమర్స్ సమ్వేర్
వాళ్ళు బగ్గుమని వండుకునే పాపం అనిపించింది ఆయన.
ఈ సినిమాకి యాక్చువల్గా పబ్లిసిటీ ఇస్తున్నాయి అవి.
అదా?
యా,
అంటే పబ్లిసిటీ ఇస్తున్నా కానీ అన్న రాంగ్ పబ్లిసిటీ. అంటే ఆయనకి ఏంటంటే ఈజ్ వీరాభిమాని పవన్ కళ్యాణ్ గారికి. అండ్ ఆబ్వియస్లీ ఆ ఫ్యామిలీ అంటే he loves that family. And కాకపోతే సడన్గా అది వచ్చేసరికి ఓన్ ఫ్యామిలీ మెంబర్సే ఇలా మిస్అండర్స్టాండ్ చేసుకున్న దీంట్లో ఆ పోస్ట్ ఎవరు పెట్టారో, ఎప్పుడు పెట్టారో, ఒకవేళ పెట్టినా కూడా I don't know. ఒకవేళ it was 15, 20 years, 20 years అదా.
పెట్టిన చిన్నతనంలో పెట్టుండొచ్చు కదా, కుర్రతనంలో anybody can be.
Yeah, so people change, people grow. So obviously ఆయన ఉస్తాద్ భగత్ ఇంత హిట్లు కొట్టి మూడో సినిమా ఇలా చేసుకుంటూ ఇంత ఖర్చు పెట్టి ఉస్తాద్ భగత్ సింగ్కి సెకండ్ యూనిట్ డైరెక్టర్కి ఎందుకు వెళ్తారన్న? ఎవరు వెళ్తారు చెప్పండి? డబ్బు కోసమా, ఫేమ్ కోసమా?
అవును,
He's already established director. Already Pawan అన్నకి కథ చెప్పున్నారు, లైన్ చెప్పున్నారు. సో it just ఒక చిన్న rumour, the power of social media, ఒక చిన్న ఇది కూడా ఎలా బగ్గుమని వెళ్ళిపోతుంది అనేది లైవ్గా చూసాము. అండ్ మళ్ళీ ఒక క్యాస్ట్ థింగ్ చెప్తారు. ఇండస్ట్రీలో క్యాస్ట్ ఏంటన్నా, we know none of.
right.
ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారు కానీ, మొన్న అంతెందుకు సింగిల్ వచ్చిన సినిమా డైరెక్టర్ కానీ, ఏం క్యాస్ట్ అని మనం నెత్తి మీద ఎత్తి పెట్టుకున్నాం. సూపర్ హిట్లు కొట్టారు కదా.
సక్సెస్ అనేది కాస్ట్ ఇక్కడ.
సక్సెస్ అనేది caste, talent, success, and that's the గొప్పతనం of our producers and technicians అన్న. క్యాస్ట్ అనేది చూడరు, టాలెంట్ ఉందా, సక్సెస్ ఉందా, అండ్ అతనికి అది ఉందంటే ఎంతైనా డబ్బేసి ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి సినిమాలు తీసేదే గొప్పతనం అన్న మన ప్రొడ్యూసర్ది. సో మన ఇండస్ట్రీ ఉన్న గొప్పతనం ఎక్కడా లేదు. ఒక క్రికెట్లో ఉంటుంది మళ్ళీ ఆ యూనిటీ, తర్వాత మన సినిమా థియేటర్లోనే ఉంటుంది. పక్కనోడు ఎవడరా నువ్వు అని చెప్పి చూసుకోము, మన చేతులు తగిలినా ఏం తగిలినా మన హీరో కొడుతుంటే చేతులు కొట్టుకుంటాం, అరుచుకుంటాము, పేపర్లు ఇచ్చుకుంటాము.
అవును.
It's a great unity అన్న. సినిమా మనందరినీ దగ్గర చేసేది, దూరం చేసేది అయితే కాదు. సో నాకు ఆ క్యాస్ట్ అది సినిమా అంతా ఒకటి. సినిమాని అమ్మలా చూస్తాం, తల్లికి అందరూ ఒకటే, మేము అందరు తల్లి బిడ్డలమే. సో మా మధ్యలో అది లేదు, అది వద్దు కూడా మాకు.
మీ